Backstage Pass, Institute of Gaming. For more details, contact seven zero nine three nine six five nine six five.
ఒక అది కాదు. ఒకవేళ మళ్ళీ బిగ్ బాస్ ఆఫర్ వస్తే వెళ్తావా?
మనకెందుకిస్తారు చెప్పు శివ?
ఆ! వస్తే వెళ్తావా?
కన్నడ వాళ్ళు, మరాఠీ వాళ్ళు, బెంగాలీ వాళ్ళని తీసుకొచ్చి వాడుకుంటారు.
<laughs>
మనల్ని ఎందుకు పిలుస్తారు చెప్పు?
ఆ! ఇస్తే వెళ్తావా?
ఆహ్, ఎంతమందిని తీసుకోలేదు మళ్ళీ మళ్ళీ.
అవును. అవును.
నా కంటెంట్ రేటింగ్ అదిరిపోయింది ఆ టైంలో.
హ్మ్. హ్మ్.
వీళ్ళకి కావాల్సింది రేటింగే. మరి మేము రేటింగ్ ఇస్తున్నాం గదా!
హ్మ్.
మేమెందుకొద్దయ్యా మీకు? నాకది కావాలి.
హ్మ్.
పక్క రాష్ట్రాలతో ఎందుకు మీకు?
హ్మ్. హ్మ్. సూపర్.
పిలిస్తే ఎళ్తా.
పిలిస్తే వెళ్తా.
హ్మ్.
ఇంట్రెస్ట్ ఉంది.
చంపేస్తా.
<clears throat>
Rating మళ్ళీ జుమ్ అని పంపిస్తా.
<chuckles> మీ వాళ్ళు మీకే సపోర్ట్ చేయరు.
హ్మ్.
అంటే యాక్సెప్ట్ చేస్తావా?
ఆ!
ఎందుకు చేయరు? యాక్చువల్లీ నీతోటి ఏంటి ప్రాబ్లమ్ వాళ్ళకి?
ఆడదానికా నాతో ఏం ప్రాబ్లమ్ ఉంది వాళ్ళకి?
హ్మ్.
నేనసలు వాళ్ళతో నేను వాళ్ళ దాకా వెళ్ళే అంత ఎప్పుడూ లేదే ప్రాబ్లమ్ వచ్చినట్టు కూడా ఎక్కడ లేదు నాతో.
హ్మ్.
బట్ ఆడదానికి ఆడదానికే శత్రువు అన్నట్టు ఇట్లా ఉంటదనుకుంటా.
హ్మ్.
కానీ నాకు సపోర్ట్ ఉంది.
హ్మ్. ఆ! నీకు సపోర్ట్ చేసేవాళ్ళు, చేసేవాళ్ళు ఉన్నారు.
సపోర్ట్ చేస్ సపోర్ట్ చేస్తారు. చేస్తారు.
చేసేవాళ్ళు.
అలా అని అందరూ ఒకలాగానే ఉండరు కదా శివ.
హ్మ్. హ్మ్.
అంతే.
సప్ నీకు నీకు పడతారా?
దాంట్లో కూడా అంతే.
అందరితో పడతదా?
పడతదేముంది.
<laughs>
ఒరిజినల్.
హ్మ్.
ఒరిజినల్ ఎవరైతే ఉన్నారో ట్రాన్స్‌జెండర్స్ కమ్యూనిటీ ఒరిజినల్ కమ్యూనిటీ ఉందో వాళ్ళతో నా <laughs> ఈ మధ్య టీవీ షోలు కోసం టీవీ షో ఆహ్, చ టీవీ షోస్ చేసుకుంటూ ఆహ్, ట్రాన్స్‌పరెంట్‌గా ముక్కులు కోయించుకొని, పెదాలు కోయించుకొని, దవడలు కోయించుకొని, నుదురు కోయించుకొని, మొత్తం బాడీ సర్జరీ, ఫేస్ సర్జరీలు చేయించుకొని, మమ్మల్ని తొక్కేయటం కోసం ఈ మధ్య ముందుకొస్తున్న వాళ్ళ గురించి నేను మాట్లాడను.
ఒరిజినల్ ఏంటి? ఫేక్ ఏంటి? నాకర్థం కాదు. <laughs> నాకోసారి చెప్పవా?
ఎవరైతే మా కమ్యూనిటీ రిలేటెడ్ ఒరిజినల్ ఉన్నారో చంద్రముఖి వీళ్ళందరూ నాతో చాలా క్లోజ్ ఉంటారు.
హ్మ్.
నేను వాళ్ళతో ఎప్పుడూ క్లోజ్ ఉంటా.
హ్మ్.
ఎప్పుడు ఎవ్రీడే మాట్లాడుకుంటాం మేమంతా.
హ్మ్.
నేను కలుస్తూ ఉంటారా లాస్ట్ టైము ఆహ్, రాజమండ్రి, భీమవరం మా కమ్యూనిటీ రిలేటెడ్ వాళ్ళతో కలుస్తూనే ఉంటాను.
హ్మ్.
అందరూ సపోర్ట్‌గానే ఉంటారు.
రీసెంట్ టైమ్స్‌లో ఇన్‌స్టాగ్రామ్ ఈ రీల్స్ ఇవన్నీ అయిపోయాక ఎక్కువ, ఎక్కువ బయటకొస్తున్నారేమో అని అనిపిస్తుంది. అంటే ఇన్ని రోజులు లేనిది ఇప్పుడెందుకు అందరూ బయటికొస్తున్నారు? <smacks lips> అంటే సడెన్‌గా అమ్మాయిలాగా మారడం, అమ్మాయిలాగా డ్రెస్‌లేసుకోవడం, లేకపోతే అలా చేయడం అవన్నీ ఎందుకు ఎక్కువ చేస్తున్నారు? నీకు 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 అనిపియదా ఇప్పుడు?
అహా! బాధ అనిపిస్తది.
హ్మ్.
చాలా బాధ అనిపిస్తది. ఏమని చెప్తాం వీళ్ళకి?
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు నేనున్నాను. నా ఈ చిన్నప్పుడు అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు ఫోటోసు ఆ లైఫ్ మాకసలు ఎవరికీ తెలీదు గూడా.
హ్మ్.
ఎప్పుడైతే మేము ఎ ఎప్పుడైతే మారామో అప్పటి నుంచే లైఫ్ అందరూ చూస్తూ వచ్చారు.
హ్మ్.
కానీ ఈ మధ్య కాలంలో ఈళ్ళు చక్కగా అందమైన పురుషుల్లాగా కన్ తిరగటం, మళ్ళీ మా చీరలా కట్టుకోవటం. ఇప్పుడు కొన్ని ఒక్కొక్క షోలో చూస్తున్నాం. వాళ్ళు ఆ షో వల్ల చీరలు కట్టుకుంటున్నారు. బయటకొచ్చి అదే చీరలతో తిరుగుతానే ఉంటున్నారు.
సో, దీనివల్ల ఎవరు ట్రాన్స్‌జెండరు, ఎవరు ఏంటనేది పబ్లిక్‌కి ఫుల్ కన్‌ఫ్యూజన్ మాత్రం వచ్చేసింది ఈ సోషల్ మీడియా వల్ల.
హ్మ్.
మాలాంటి వాళ్ళకి గూడా గౌరవం పాడై పాడు చేసేస్తున్నారు వీళ్ళంతా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మేలుగా చూపు కనబడుతున్నారు. మళ్ళీ చీరలు కట్టుకొని కనబడుతున్నారు.
హ్మ్.
ఆ! ఇంకా వీళ్ళకి మాకు తేడా ఏం తెలుస్తుంది పబ్లిక్‌కి చెప్పండి? మేము పుట్టకతోనే అలా పుట్టి, ఆ! అలా జీవిస్తూ వచ్చిన వాళ్ళం మేము. వీళ్ళు సగం జీవితం పురుషుల్లాగా బతుకుతూ ప్యాంట్ షర్ట్‌లేసుకొని తిరిగి, మళ్ళీ ఇదే జనాల ముందు సర్జరీలు చేయించుకొని చీరలు కట్టుకొనుంటే జనాలేమనుకుంటారు? సమాజానికి ఏం అసలేమని చెప్తాం మేమసలు చెప్పండి?
హ్మ్. హ్మ్.
ఇది చాలా జరుగుతుంది. అసలు వాళ్ళదే పై చేయిగుంది. ఈ ర ఈ రకంగా నిజాయితీగా ఈ రకంగా ఒరిజినల్స్ ఉన్నారు.
హ్మ్.
వాళ్ళు ఎక్కడో బతుకుతున్నారు. ఈ పురుషులు చీర కట్టుకున్న వాళ్ళు జుయ్ అని ఎదిగిపోతున్నారు.
హ్మ్. బేసిక్‌గా నీకు మాట్లాడడం రాదు రాదు కదా?
దేనికి?
అంటే టీవీ షోల్లో. <smacks lips> అంటే లైక్ ఇందాక నువ్వు చెప్పినట్టే అంటే వాళ్ళకి కావాల్సినట్టుగా మాట్లాడడం రాదా?
ఆ! <chuckles>
మస్కా <laughs> మస్కా అని కాదు. ఆ!
అది నాకు రాదు.
అంటే అంత రఫ్‌గా ఉంటావు కాబట్టి రఫ్‌గా ఆహ్, అంటే నిన్ను చూస్తేనే భయపడేలాగా.
రఫ్ అంటే అది అది నా రక్తంలోనే ఉంది శివ.
ఆ!
ఎందుకంటే నేను ట్రాన్స్ ఫీమేల్ అయ్యుండొచ్చు.
హ్మ్.
నా పెద్దనాన్నగారు సింహాద్రి సత్యనారాయణ గారు నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా చేసినప్పుడు మా పెద్దనాన్న అవనిగడ్డ కాన్స్టిట్యుయెన్సీ నుంచి మా పెద్దనాన్న సింహాద్రి సత్యనారాయణరావు గారు దేవాదాయ శాఖ మంత్రిగా చేశారు.
హ్మ్. హ్మ్.
తర్వాత సింహాద్రి రమేష్ గారు Y C P M L A last time Avanigadda constituency.
హ్మ్.
మా ఫ్యామిలీ నుంచి చూసుకుంటే, మా ఊరు నుంచి చూసుకుంటే మే మేమే ఐదు, ఆరు నంబర్స్ పొలిటికల్‌గా ఉన్నాం.
హ్మ్.
సో, అలాంటి బ్లడ్ నాలో ఉన్నప్పుడు నేనెంత ట్రాన్స్ ఫీమేల్ అయినా సరే బ్లడ్ అదే గదా!
హ్మ్. హ్మ్.
ఆ పౌరుషం, ఆ నిజాయితీ, ఆ రక్తంలో ఉడుకు అవి కంపల్సరీ ఉంటాయి.
హ్మ్. సో, ఇవి చాలా మాట్లాడుకున్నాం మంచిగుంది. నాకు ఫ్యూచర్‌లో
హ్మ్.
టీవీలో కనిపించాలని అంటే నీకు మనసులో టీవీలో కనిపించాలి.
హ్మ్.
తెలుగు ఆడియన్స్‌ని ఎంటర్‌టైన్ చేయాలి. ఇలాంటి కోరికలుంటాయా?
కంపల్సరీ.
హ్మ్.
కంపల్సరీ ఉన్నాయి.
హ్మ్.
చూడాలా.
ఎప్పుడైనా Sreemukhi కి చెప్పావా?
ఏమని?
ఇలా నాకు ఇలా సినిమాలు ఇలా కనిపించాలి. ఇలా టీవీ షోస్‌లో కనిపించాలి.
<chuckles> ఇచ్చినా ఓకే. ఇవ్వకపోయినా ఓకే అన్నట్టుగా మాట్లాడతాను.
హ్మ్.
హ్మ్. అంతేగాని మనం షోస్ కావాలి, ఆహ్, సినిమాలు కావాలని ఎవడిని కాళ్ళు పట్టుకుని బతిమలాడే తత్వం నాది కాదు.
హ్మ్.
సో, ఇస్తే నా కంటెంట్ వేరే లెవెల్‌లో ఉంటది మీకు తెలుసు.
హ్మ్.
సో, కంపల్సరీ చం కంటెంట్ ఇచ్చి మంచి ఎంటర్‌టైన్‌మెంట్ చేస్తాను.
హ్మ్.
ఫ్యూచర్ 'బిగ్ బాస్' కానీ ఏమన్నా పిలిచి మళ్ళీ ఎవరన్నా పిలిస్తే కంపల్సరీ చేస్తాను.
రీ రీసెంట్‌గా మరి కామనర్స్ ఏమైనా తీసుకుంటారు అవి ఆహ్, అని అన్నారు కదా!
హ్మ్.
ఏమనిపించింది నీకు నా నార్మల్‌గా కామనర్స్‌ని తీసుకొని?
నాకెందుకో ఒకటే అబ్బా!
హ్మ్.
బిగ్ బాస్ అంటే నేనెక్కువ బాలీవుడ్‌లో ఫాలో అవుతూ వచ్చేదాన్ని.
హ్మ్.
హిందీ.
హ్మ్.
'సల్మాన్ ఖాన్' గారు చేస్తున్నారు.
హ్మ్.
ఎక్కడో మన తెలుగు వాళ్ళు తప్పు చేస్తున్నారేమో!
హ్మ్.
<smacks lips> అంటే కామనర్స్‌ని తీసుకోవాలి. కానీ ఎక్కడో ఈ సింపతి గేమ్, ఒక సింపతి షో అయిపోయింది 'బిగ్ బాస్'.
హ్మ్.
రియాలిటీ తక్కువ, సింపతి. ఇప్పుడు కొన్ని సీజన్స్ నుంచి ఓ సింపతి ఆడుకుంటా ఆహ్, కార్డ్ ఆడుకుంటానే వచ్చేస్తున్నారు. ఆ సింపతి చూపించిన వాళ్ళు ఓట్లేసి విన్నర్స్‌ని చేసేస్తున్నారు. నాటకాలాడి, ఏడుపులు చెప్పి, అబద్ధాలు చెప్పి. రేపు ఇక నెక్స్ట్ సీజన్ కూడా అదే ఒక సీరియల్ చూసినట్టే చూడాలా.
హ్మ్.
కర్చీఫ్ పెట్టుకొని ఒక సీరియల్. అదొక ఈ మధ్య 'కార్తీక దీపం' సీరియల్ తర్వాత 'బిగ్ బాస్' అనేది ఒక సీరియల్ లెక్కనే చూడాల్సొస్తది. సో, ఎందుకో పాడైపోతుంది. షో వాల్యూ తగ్గు తగ్గిపోతుంది. ఎందుకంటే సీజన్ వన్, టూ, త్రీ వరకు చూసిన ఫోర్ ఓకే. అప్పటి వరకు చూసిన షోలాగా ఇప్పుడు లేదు 'బిగ్ బాస్'.
హుహు.
పబ్లిక్‌లో కూడా చూసుకున్నా ఆ క్రేజ్ తగ్గిపోతుంది. ఎక్కడో ఆహ్, చానెల్స్ వాళ్ళు కొద్దిగా జాగ్రత్త పడి ఇంకా తీసుకెళ్ళాలి ముందుకని చెప్పి నేను అనుకుంటున్నా.
ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి?
నెక్స్ట్ ఏంటి అంటే ఆహ్, కంపల్సరీ పొలిటికల్‌గా ముందుకెళ్ళాలా. ఆహ్, ఇంకొక విషయం చెప్పదలుచుకున్నాను. ఆహ్, ఎలక్షన్ అయిపోయింది. సంవత్సరం అయిపోయింది. Thamanna Simhadri ఎక్కడా కనిపించట్లేదు.
హ్మ్.
ఎందుకంటే ఆంధ్రప్రదేశ్, నేను తెలంగాణ గురించి మాట్లాడను. ఆంధ్రప్రదేశ్‌లో ట్రోలింగ్, తిట్టడం. రోజా గారున్నారు. I am not Y C P party. నేను వైసీపీ పార్టీ కాదు. నేను ఒక బీసీవైపీ పార్టీ అనే ఒక ఆహ్, ఎమ్మెల్యే క్యాండిడేట్‌ని ఆ పార్టీ తరపున నేనున్నాను ప్రెజెంట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా జనసేన, నా టీడీపీ, నా వైసీపీ ఈ పార్టీలతో నాకు సంబంధం లేదు.
హ్మ్.
ఒక మహిళ, ఒక ఆర్టిస్ట్, సూపర్ స్టార్ ఆమె ఫిల్మ్ ఇండస్ట్రీలో. ఆమె వచ్చి ముందుకొచ్చి ఒక రాజకీయ నాయకురాలుగా ముందుకొస్తున్నప్పుడు అసలు బీభత్సంగా తిడుతున్నారు.
హ్మ్.
అంటే ఆమె ప్రశ్నిస్తుంది. ఒక పురుష నాయకుడిని పవన్ కళ్యాణ్ గారిని గాని ఎవరినైనా అడుగుతుంది. అడుగుతున్నప్పుడు ఎవరు తోల తోక కుస్త ఏమంటారు? కోరకిస్కంగాడు, పనికిమాలినోడు, ప్రతి ఒక్కడు సోషల్ మీడియా, ఒక యూట్యూబ్ ఛానెల్స్ ద్వారా, సోషల్ మీడియా ద్వారా బీభత్సమైన మాటలు మాట్లాడటం, పర్సనల్ లైఫ్‌ని తీసుకొచ్చి మాట్లాడటం, వాళ్ళ బ్ ఆమె బిడ్డతో కలిపి అబ్బా!
హ్మ్. హ్మ్.
అబ్బా! అబ్బా! అసల చూస్తుంటే రక్తం ఉడికిపోతుంది.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు రోజా గారి గురించి మా మా సపోర్ట్‌గా మాట్లాడింది. అంటే ఈమె కూడా ఆహ్, వైసీపీ, వైసీపీ అదేదో పెట్టారు గదా!
వైసీపీ. హ్మ్. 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 హ్మ్.
ఆ టైప్ అని మ కామెంట్ చేస్తూ ఉంటారు.
హ్మ్.
నేను వైసీపీ కాదు, నా టీడీపీ కాదు, నా జనసేన కాదు. నాకంటూ ఒక పార్టీ ఉంది. బీసీవై పార్టీ. నేను ప్రెజెంట్ ఆ పార్టీలో ఉన్నా.
హ్మ్.
రోజా గారి గురించి ఎందుకు రక్తం ఉడికిపోతుంది? ఎంత బాధేస్తుందంటే రేపు ఏ మహిళ రాదు. పాలిటిక్స్‌లో సమాజ సేవ చేయడం, పాలి ర పాలిటిక్స్ ఏంటి? సమాజ సేవ చేయటం కోసం.
హ్మ్.
పురుషుడే ఎంతసేపు నిలబడాలా?
హ్మ్.
మగాడిదే రాజ్యమా?
హ్మ్.
మహిళలు ముందుకు రాకూడదా?
హ్మ్. హ్మ్.
ఈ రకంగా నీచాతి నీచనంగా ఆమె అన్నతో రంకు కడుతున్నారు. కొడుకుతో రంకు కొడుతున్నారు. ఒరేయ్! మీకు పెళ్ళాలు లేరా? పిల్లలు లేరా? మీకు తోడబుట్టిన ఆడపడుచులు లేరా? ఈ రకంగా వాళ్ళ అన్నలతో, తమ్ముళ్ళతో, కొడుకుతో కూడా అన్ కడుపుకి అన్నం తింటున్నారా? ఏం తింటున్నార్రా? అసలు ఎటు పోతుంది మన సమాజం?
హ్మ్.
ఏం చూపిస్తున్నారు మీరసల?
హ్మ్.
ఆ! అంటే ఆమె కన్న కొడుకుతో మీరు చేస్తున్నారంటే, ట్రోల్ చేస్తున్నారంటే, మీరు మీ కన్న కూతుర్లతో పడుకుంటారా పోయి? ఏరా? అంటే మీ థాట్ అంటే మీ ఆలోచనలు అంత రోతగున్నాయన్నమాట.
హ్మ్. హ్మ్.
నాకు పవన్ కళ్యాణ్ గారు మెగా ఫ్యామిలీ చిరంజీవి గారంటే చచ్చిపోతా. నేను మెగా ఫ్యామిలీ అంటే త్రిమూర్తులని చెప్పుకునేదాన్ని. ఎక్కడో పవన్ కళ్యాణ్ గారు ఈ టైపు రాజకీయాలు చేస్తుంటే నాకు నచ్చట్లేదసల.
హ్మ్.
పవన్ కళ్యాణ్ గారు మాట్లాడాల.
హ్మ్.
ఎందుకంటే ఒకప్పుడు శ్రీరెడ్డిని మేము లేదు తప్పు చేస్తున్నావని ఆమెను తీసి బ ఉద్యమం రాంగ్ అని చెప్పి బయటకొచ్చిన దాన్ని. సో, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని గూడా నేను ఒకటే అడుగుతున్నా. పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి రాజకీయాలు మీరు చేయకూడదు.
హ్మ్.
మీరు తప్పుని తప్పుగా మాట్లాడాలా.
హ్మ్.
ఒక మహిళని ఆ రకంగానా? రేపు ఎవడు ఎవరి బిడ్డని పంపించరు రాజకీయాల్లోకి. ఎవడు ఎవడి భార్యని పంపించడు. ఈ రకంగా మీరు నీచాది నీచనంగా మాట్లాడుతుంటే ప్రతి మహిళ భయపడతది. నేను భయపడుతున్నాను.
హ్మ్.
ఇంతాది నీచాన నీచాది నీచనంగా మాట్లాడుతుంటే మనసుకు దెబ్బ తగిలిద్దండి. మనకి ఒక మనస్సాక్షి ఉంటది.
హ్మ్. హ్మ్.
కానీ అన్నీ తట్టుకుని కూడా, అన్నీ తట్టుకుని కూడా రోజా గారు ఈరోజు ముందుకొస్తున్నారంటే గ్రేట్ అండి రోజా గారు.
హ్మ్.
Hats off to you. మిమ్మల్ని నేనెప్పుడు కలవలేదు. పార్టీలకు అతీతంగా ఒక మహిళగా నేను చెప్పద చెప్పదలుచుకున్నదేంటంటే మీరు ఒక నారా నారీ శక్తి.
హ్మ్. హ్మ్.
నారీ శక్తి. మరో జయలలితలాగా నేను చూస్తున్నాను. తమిళనాడు ముఖ్యమంత్రి.
హ్మ్. అవును.
అసల నేను ఇంత రోతగా ఆమెను ట్రోల్ చేస్తుంటే ఆమె నిలబడుతుంది తట్టుకొని. అప్పుడు ఇప్పుడు నేను రోజా గారికి బిగ్ ఫ్యాన్ అయిపోయాను నేను.
ఆ! సూపర్.
ఎందుకంటే అంత తట్టుకునే గుండె ఉండటం ఒక మహిళకి నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి రోజా గారు.
హ్మ్. హ్మ్.
Thank you so much. మీలాంటి మహిళ వల్ల కొంతమంది ముందుకొస్తారు రాజకీయాల్లోకి.
హ్మ్.
ఆ! అనుకుంటా అనుకుంటారా నేను చేసేది చేసుకుంటా ఎళ్తాను అనుకుని గుండె ధైర్యం మాకు కావాలా, కొంతమంది మహిళలకు కూడా కావాలి ఇలాంటివి.
అంత బావుంది. బా చెప్పావు. అండ్ నాకు మాట్లాడుతుంటే ఒకటి నాకు నేను అదంతా అబ్జర్వ్ చేశా. తెలుగు కొంచెం కొంచెం, కొంచెం కొంచెం మాట్లాడుతున్నట్టు మాట్లాడుతావు.
<laughs> అయ్యో బాబోయ్! నాది విజయవాడ.
ఆ!
పక్కా కృష్ణా జిల్లా.
ఆ!
ఆహ్, నేను తెలుగుదాన్నే.
ఆ!
కానీ ఎక్కువగా సర్కిలు నార్త్ ఇండియను అట్లా హిందీ.
హ్మ్.
ఎక్కువ హిందీ మాట్లాడుతూ ఉంటే ఇప్పుడు Sreemukhi నేను కలిసున్నా ఏ ఏదో ఆహ్, <tsk> అంటే నువ్వు ఉన్నావనుకో ఇప్పుడు నువ్వు కలుస్తావు.
ఆ! ఆ!
నీకు తె హిందీ రాదు. మనం ఏదైనా చెప్పుకోవాలనుకుంటే హిందీలో మాట్లాడుకుంటాం. కంఫర్టబుల్ ఏయ్!
నాకొచ్చింది. <laughs>
అలా కంఫర్టబుల్‌గా అట్లా హిందీ అలవాటయిపోయి తెలుగు తక్కువ అట్లా అవుతుందంతే.
అంతే అవుతుంది.
హ్మ్.
అదే విజయవాడ అని తెలుసు.
విజయవాడ అబ్బా!
ఆ!
పక్క రాష్ట్రాన్ని దాన్ని కాదు.
హ్మ్.
పక్కా లోకల్.
<chuckles> అదే కొంచెం తెలుగు అలా ఇలా మాట్లాడుతుంటే ఏంటబ్బా!
ఏంటి వచ్చి రానట్టుగా మాట్లాడుతున్నా?
ఆ! వచ్చిరా మాట్లాడు <chuckles> పెద్ద పెద్ద పదాలు రావా?
వచ్చు.
అంటే అంత అంటే కొద్దిగా గ్యాప్ వచ్చింది కదా!
ఆ!
కొద్దిగా అంటే రాజకీయ నాయకులు మాట్లాడే విధంగా మాట్లాడాలంటే కొద్దిగా ఇప్పుడు అలవాటు తప్పింది. ఎక్కడంటే ఇదే భయం శివ.
హ్మ్.
ఏమన్నా తప్పు జరుగుతున్నప్పుడు మాట్లాడదామంటే అసలు ఆ రోజా గారి జరుగుతున్న అన్యాయం చూస్తే భయమేస్తుంది.
హ్మ్. హ్మ్.
అమ్మ! మనల్ని కూడా ఇట్లాగే చేస్తారు. ఏం మాట్లాడతాం? ఏం జరుగుతుంది? ఎందుకిట్లా? అని చెప్పి ఒక భయం పట్టేసింది.
ట్రోలింగ్స్‌ని పట్టించుకుంటావా? ట్రోలింగ్స్, కామెంట్స్‌ని?
ఎంత పట్టించుకోకపోయినా మనసుకి ఒకటి ఒకటి తగులుతూ ఉంటాయి శివ.
హ్మ్.
దానివల్ల బన్ మెంటల్లీ డిస్టర్బ్ అయిపోతూ ఉంటాం.
పట్టించుకుంటావా అయితే నువ్వు కూడా కామెంట్స్‌ని, ట్రోలింగ్స్‌ని?
హ్మ్. ఆహా! కంపల్సరీ పట్టించుకుంటా.
ఏడుస్తావా? బ బ బాధపడతావా?
హ్మ్. బాధపడతాను శివ. బాధపడిన రోజులు గూడా ఉన్నాయి.
ఏంటి నీకు అన్- అ- అ- అంటే నీ లైఫ్లో నువ్వు చూసిన ఒక ట్రోలింగ్ కానీ లేకపోతే ఒక కామెంట్ కానీ దానివల్ల నువ్వు బాగా బాధపడింది ఏ- ఏ ఇష్యూ?
ఈ మధ్య కాలంలోన ఒక ఛానెల్‌లో ఆహ్, నన్ను పిలవాల్సుందే.
హ్మ్. హ్మ్.
అది నువ్వు ఈ మధ్య చెప్పావు కదా! ఆ రోజు నువ్వెందుకు లేవని.
హ్మ్. హ్మ్.
ఒక్క కోంకిస్కాగాడు తమన్నా పేరొద్దన్నాడంట ఛానెల్‌లో. అప్పుడు నేను ఆ నైట్ నిద్రపోలా.
హ్మ్.
చిరం Sreemukhi దగ్గర కూడా కొద్దిగా డిస్టర్బ్‌గా మాట్లాడాను. చాలా డిస్టర్బ్ ఎందుకు భయ్ నాతో ఏం ప్రాబ్లమ్ మీకు? నేను ఇంత కంటెంట్ ఇస్తాను. మీకు రేటింగ్ వస్తది. అచ్చమైన తెలుగుదాన్ని. ఎందుకు నాతో ఏం ప్రాబ్లమ్ అని ఆ నైట్ అంతా డిస్టర్బ్ అయిపోయి కొద్దిగా డిస్టర్బ్ అయ్యా ఈ మధ్య కాలంలో.
ఓకే. అన్నీ సెట్ అవ్వాలని కోరుకుంటున్నాను.
Thank you.
Yeah! Thank you so much. మంచి పాడ్‌కాస్ట్ ఇచ్చావు. ఆహ్, నీ జర్నీ గురించి మంచి మాట్లాడుకున్నాం. ఆహ్, మళ్ళీ మళ్ళీ మాట్లాడాలి. మళ్ళీ <laughs> అవును.
నేను ఎమ్మెల్యే అయ్యాక.
అంత గ్యాప్ ఇవ్వను అనుకో. ఈ గ్యాప్‌లోనే మళ్ళీ నాకు పిలుస్తా. మళ్ళీ తప్పకుండా మళ్ళీ నా దగ్గరికి రావాలని, ఇంకా మళ్ళీ మంచి వీడియోస్ చేయాలని కోరుకుంటున్నాను. అండ్ నీకు కూడా నువ్వు ఏదైతే చేస్తున్నావో అన్నిట్లో మంచి సక్సెస్ అవ్వాలని, ఇండస్ట్రీలో కూడా మళ్ళీ తెలుగు ప్రేక్షకులకు ముందుకు వచ్చి వాళ్ళని కూడా ఎంటర్టైన్ చేస్తావని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Wish you all the best.
Thank you. Thank you
నీ ఫ్రెండ్షిప్ కూడా చాలా మంచిగా Sreemukhi తో బాగా ఇంకా అలానే హ్యాపీగా ఉండాలని, ఉమ్, ఆ, మీ మీ- మీ బిడ్డలతో మంచిగా ఉండాలని, మాతో కూడా మంచిగా ఉండాలని <laughs> మనస్ఫూర్తిగా కోరుకుంటూ all the best.
నా బిడ్డ, ఫ్రెండ్ కాదు. Thank you.
Thank you so much. Thank you. Yeah, చూసారు కదా పాడ్కాస్ట్. ఇంకో గెస్ట్తో మళ్ళీ మీ ముందు కలుస్తా. అంతవరకు.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు. మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream. Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాలంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.